Right now Game Changer movie shooting complete చేసుకున్న global star Ram Charan Tej family vacation ని ఎంజాయ్ చేస్తున్నారు. తెలుసు మనందరికీ, పారిస్ ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీ చూసేందుకు ఆయన ఫ్యామిలీతో కలిసి వెళ్లారు. అక్కడ దిగిన ఫోటోలు అవన్నీ కూడా సోషల్ మీడియాలో ఫ్యాన్స్తో పంచుకుంటున్నారు. అవి వెంటనే వైరల్ అయిపోతున్నాయి. ప్రత్యేకంగా రామ్ చరణ్ స్టైలింగ్ గురించే అందరూ కామెంట్స్ చేస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. మరోవైపు megastar chiranjeevi కూడా తన సతీమణితో దిగిన ఫోటోలు అవన్నీ కూడా ఎక్స్లో షేర్ చేస్తున్నారు. So right now mega family social మీడియాలో ఫుల్ ఆన్ ట్రెండింగ్లో ఉంది. ఇక లేటెస్ట్గా మరొక క్లిప్ వైరల్ అయింది. పారిస్ ఒలింపిక్స్లో పాల్గొనేందుకు వెళ్లిన భారత షట్లర్ PV Sindhu రామ్ చరణ్తో చిట్చాట్ చేస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక రామ్ చరణ్ హీరోగా శంకర్ తెరకెక్కిస్తున్న గేమ్ చేంజర్ చిత్రం డిసెంబర్లో రిలీజ్ కాబోతుంది. అలాగే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఏఆర్ రెహమాన్ మ్యూజికల్లో రాబోతున్న sports drama జోనర్లో తెరకెక్కబోతున్న చిత్రం మరి కొన్ని రోజుల్లో రెగ్యులర్ షూటింగ్ని start చేసుకోబోతోంది.
Hello world, where you been? I've been waiting for you and your friends. One love begins. Tick tock, starting at ten. If you believe that we can make some magic happen, say yeah. If you believe that we can make some magic happen, say yeah. Yeah, we on that new. We're chasing that energy, making moves. When we hit the party, that body groove. We're chasing the sun, yeah. If you were trying to go home, trying to catch one, trying to have fun. Let me hear you say.
Enjoying. If you're interested, I'll get you when you relax.
Yeah, sure.